ఏరు దాటాక తెప్ప తగలేసే వారి గురించి చాలానే మాట్లాడుకుంటారు సామాన్య జనం. అయితే ఇప్పుడు కొత్తగా ఎలక్షన్ల గండం గడిచాక హామీల తెప్ప తగలేసిన నాయకుల గురించి బహిరంగంగానే కామెంట్లు చేస్తున్నారు. తెలంగాణలో ఇద్దరు ఉద్దండులను గెలిపించిన నాయకుడాయన. వారిద్దరిని ఓడించేందుకు నానా ఫీట్లు చేశాడు, తలకు మించిన హామీలు గుప్పించాడు. అయితే ఆయనకు సిన్సియర్ నాయకుడన్న పేరు కూడా అప్పట్లో బాగా కలిసొచ్చింది. ఇక ఎన్నికలు జరిగిపోయి ఏడాదైనా కూడా ఆయన హామీల్లో ఒక్కటి కూడా వర్కౌట్ కాలేదట. దీంతో ఆ నాయకుణ్ణి అనవసరంగా గెలిపించామా అని ఓటర్లు తెగ ఇదైపోతున్నారట. మరి ఎవరా ఎమ్మెల్యే, ఎక్కడ ఆ నియోజకవర్గం? తెలంగాణలో గత ఎన్నికల్లో కామారెడ్డి నియోజకవర్గం గురించే తీవ్రమైన చర్చ జరిగింది. బీఆర్ఎస్ నుంచి మాజీ ముఖ్యమంత్రి kcr, కాంగ్రెస్ నుంచి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కామారెడ్డి బరిలో నిలిచారు. వారి మీద బీజేపీ నుంచి KatipalliVenkataRamanaReddy పోటీ చేశారు. అయితే ఆ ఇద్దరి అంచనాలకు అందకుండా బీజేపీ నుంచి KatipalliVenkataRamanaReddy గెలిచి అందరి అంచనాలను తలకిందులు చేశారు. ఆయన గెలవటానికి ఎన్ని కసరత్తులు చేశారు, ఎన్ని హామీలు గుప్పించారు అనేది అప్పట్లో పెద్ద ఎత్తున వైరల్గా కూడా మారింది. ఈ క్రమంలో కేవీ రమణారెడ్డి గెలుపు నేపథ్యం గురించి మరోసారి రసవత్తరమైన చర్చ నడుస్తోంది. కామారెడ్డిలో బీజేపీ అభ్యర్థి కేవీ రమణారెడ్డి ఇచ్చిన హామీలు అందరినీ ఆకర్షితులను చేశాయి. ఎన్నికల్లో తనను గెలిపిస్తే ప్రభుత్వ నిధులతో సంబంధం లేకుండా తన సొంత నిధులు నూట యాభై కోట్లు ఖర్చు చేసి కామారెడ్డి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. కామారెడ్డిలో మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి, ప్రతి మండల కేంద్రంలో కార్పొరేట్ ఆసుపత్రి, కార్పొరేట్ స్కూల్, కాలేజీ యువతకు ఉపాధి శిక్షణా కేంద్రం, రైతుల కోసం రైతు సేవా కేంద్రాలు, ఊరూరా సీసీ కల్లాల నిర్మాణం వంటి అంశాలను తన మేనిఫెస్టోలో పొందుపరిచారు. ఎన్నికల్లో గెలిచినా ఓటమి పాలైనా తాను చెప్పింది చేస్తానని మైకు గుద్ది మాట్లాడారు. తన ఆస్తులు అమ్మైనా మేనిఫెస్టో అమలు చేస్తానని హామీలు గుప్పించారు. ఇప్పుడు ఆ హామీలను నియోజకవర్గ ప్రజలు గుర్తు చేసుకుంటున్నారట. అంతేకాదు, ఎన్నికల ప్రచారంలో భాగంగా తన మేనిఫెస్టోకు సంబంధించిన ఒక ప్రత్యేక బుక్ రూపొందించి ఇంటింటికి అందించారు. ఆరు నెలల్లో పనులు ప్రారంభిస్తానని కూడా హామీలు గుప్పించారు. అయితే కేవీఆర్ హామీలకు ఏడాది నిండినా పనులు మాత్రం పురుడు పోసుకోలేదు. రైతు కల్లాల విషయంలో కేవలం సమావేశాలు మాత్రమే నిర్వహించడం ఒక అడుగు ముందుకు ఆరడుగులు వెనక్కి అన్న చందంగా మారిందంటున్నారు. ఇద్దరు ఉద్దండులను ఓడించి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన కేవీఆర్ నియోజకవర్గానికిచ్చిన హామీలు ఏమయ్యాయని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల ముందు స్పీడ్ మీదున్న రమణారెడ్డి ప్రస్తుతం సైలెంట్గా మారటం దేనికి సంకేతమంటున్నారు. గెలిచిన మొదట్లో దూకుడుగా ఉన్న ఎమ్మెల్యే నెలలు గడిచే కొద్దీ సైలెంట్ అయ్యారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. అభివృద్ధి పనులు జరగకపోవటం, ఎమ్మెల్యే మౌనం పాటించటం ఏమిటని కామారెడ్డి నియోజకవర్గ ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
హైదరాబాద్లోనే ఉంటూ అప్పుడప్పుడు పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ వ్యూహాత్మక మౌనం పాటిస్తున్న విషయాన్ని పార్టీ క్యాడర్, నాయకులు సైతం చర్చించుకుంటున్నారు. ఎమ్మెల్యే రమణారెడ్డి కేవలం కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు అందిస్తూ కాలం గడుపుతున్నారని కార్యకర్తలు గుసగుసలాడుకుంటున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కామారెడ్డి ప్రజలను లోకల్, నాన్ లోకల్ అంటూ సెంటిమెంట్తో గాలం వేసి గెలిచారని అంటున్నారు. ఇలా kcr, రేవంత్ రెడ్డి వారెవరూ లోకల్ కాదని చేసిన ప్రచారంలో బీజేపీ నేత సక్సెస్ అయ్యారు. అయితే అధికారంలోకి కాంగ్రెస్ రావటం వల్ల, రేవంత్ ఓటమి వల్ల నియోజకవర్గ అభివృద్ధికి నిధులు కోల్పోయామనే చర్చ జరుగుతోంది. కొడంగల్లో గెలిచిన రేవంత్ రెడ్డి వేల కోట్లతో అభివృద్ధి పనులను ప్రారంభించారు. కామారెడ్డిలో రేవంత్ గెలిచుంటే అక్కడ కూడా వేల కోట్ల నిధులు వచ్చేవనే టాక్ బలంగా నడుస్తోంది. ఒకవేళ kcr గెలుచుంటే గజ్వేల్లో ఎమ్మెల్యేగా ఉన్నట్లయితే ఉప ఎన్నికలు వచ్చేవని, దాంతో అయినా అభివృద్ధికి భారీగా నిధులు వచ్చేవనే చర్చ నడుస్తోంది. ప్రస్తుతం కామారెడ్డి నియోజకవర్గం పరిస్థితి రెంటికి చెడ్డ రేవడి అన్న చందంగా మారిందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇటీవలే కామారెడ్డి వర్తక వ్యాపార వర్గాలు, పట్టణ ప్రజలతో ఎమ్మెల్యే కేవీఆర్ సమావేశం ఏర్పాటు చేయగా రోడ్డు వెడల్పుకు సహకరించాలని చేసిన విజ్ఞప్తి విషయంలో సున్నితంగా బహిరంగంగా ప్రజలు తిరస్కరించారు. మొత్తానికి కాషాయ పార్టీ ఎమ్మెల్యే కేవీ రమణారెడ్డి మౌనం అర్థం కాని ప్రజలు ఎందుకు గెలిపించామా అని తలలు పట్టుకుంటున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. మాజీ సీఎం కేసీఆర్నో, తాజా సీఎం రెడ్డినో గెలిపించుకుంటే కథ వేరేలా ఉండేదని చెవులు కొరుక్కుంటున్నారు. తాను ఇచ్చిన నూట యాభై కోట్ల సొంత మేనిఫెస్టో హామీలు ఎప్పటికి నెరవేరుస్తారో వేచి చూడాలంటున్నారు.